అత్యంత కీలకమైన పార్లమెంట్ ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఉదయం ఏడున్నరకే ప్రారంభమైన పోలింగ్ ఇవాళ సాయంత్రం నాలుగున్నర వరకు జరగనుంది. ఇక బంగ్లాదేశ్ దశ దిశను మార్చే ఎన్నికలుగా ఇవి నిలవబోతున్నాయి. ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ఏకంగా పది లక్షల మందితో పోలింగ్కు పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇక ఈసారి ఎన్నికల్లో Bangladesh Nationalist Party, జమాతే ఇస్లామీ కూటమికి మధ్య తీవ్ర పోటీ ఉంటుందని సర్వేలు చెబుతున్నాయి. ఇక షేక్ హసీనాకు చెందిన Awami League ను యూనస్ సర్కార్ నిషేధించింది. జమాత్ నేతృత్వంలో పదకొండు పార్టీలు కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నాయి. పదిహేడేళ్ల ప్రవాసం తర్వాత బంగ్లాదేశ్ వచ్చిన మాజీ ప్రధాని ఖలీదా జియా కుమారుడు తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్ ప్రధాని రేసులో ముందు వరుసలో ఉన్నాడు. ఈసారి డబుల్ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరగనున్నాయి. దీంట్లో ఒక ఓటు ఎంపీకి, మరో ఓటు జులై చార్టర్ రెఫరెండం కోసం. ఈ రెఫరెండం ద్వారా ప్రధాని అధికారాలపై ఆంక్షలు, జ్యుడిషియరీ స్వతంత్రంపై ప్రజాభిప్రాయాన్ని కోరుతారు. బంగ్లాదేశ్లో మూడు వందల యాభై సీట్లు ఉండగా ఇందులో మూడు వందల స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. మరో యాభై స్థానాలు మహిళలకు కేటాయించారు. వీటికి పరోక్షంగా ఎన్నికలు జరుగుతాయి. ఈఏఎస్టీ సర్వే ప్రకారం BNP అలయన్స్ రెండు వందల ఎనిమిది సీట్లు సాధించి క్లీన్ స్వీప్ చేస్తుందని చెబుతోంది. జమాత్ అలయన్స్ కు నలభై ఆరు సీట్లు, జాతీయ పార్టీకి మూడు సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఓట్ షేర్ ప్రకారం చూస్తే BNP కి అరవై ఆరు పాయింట్ మూడు శాతం, జమాత్కు పదకొండు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు సాధించే ఛాన్స్ ఉందని చెప్పింది. ఎన్ఆర్సీ సర్వే ప్రకారం BNP డెబ్బై ఏడు శాతం ఓట్ షేర్తో రెండు వందల ఇరవై సీట్లు గెలుస్తుందని, జమాత్ యాభై ఏడు సీట్లతో సరిపెట్టుకోవాల్సి వస్తుందని వెల్లడించింది. ఇక ఐఐఎల్డి సర్వే మాత్రం BNP జమాత్ మధ్య తీవ్రమైన పోటీ ఉంటుందని చెప్పింది. జమాత్ అలయన్స్ నూట ఐదు సీట్లు, BNP అలయన్స్ నూట ఒక్క సీట్లు గెలుస్తుందని చెప్పింది. ఓట్ షేర్ BNP కి నలభై నాలుగు పాయింట్ ఒకటి శాతం, జమాత్ అలయన్స్ నలభై మూడు పాయింట్ తొమ్మిది శాతం వస్తుందని అంచనా వేసింది. డెబ్బై ఏడు సీట్లలో ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంటుందని చెప్పింది. షేక్ హసీనా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన హింసాత్మక ఘర్షణల తర్వాత తన ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్ పారిపోయి వచ్చింది. అప్పటి నుంచి భారత్లోనే ఆశ్రయం పొందుతున్నారు. మరోవైపు తాత్కాలిక పాలకుడిగా వచ్చిన మహమ్మద్ యూనస్ భారత వ్యతిరేక వైఖరిని అవలంబించాడు. భారత్ను వ్యతిరేకిస్తూ పాకిస్తాన్తో సంబంధాలు మెరుగుపరుచుకున్నాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా బంగ్లా వ్యాప్తంగా ఇస్లామిస్టులు రాజ్యమేలుతున్నారు. మతోన్మాద దాడులు, హిందువులపై అకృత్యాలు నిత్యకృత్యంగా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో జరుగుతున్న ఈ ఎన్నికలకు చాలా ప్రాధాన్యత ఏర్పడింది.